ఓం శ్రీ విష్ణుదేవాయ నమః. ఈరోజు పద్మపురాణంలోని శివపార్వతుల వివాహం గురించి తెలుసుకుందాము. సతి మరణించిన తర్వాత శివుడు అందరికీ దూరంగా ఉంటూ తనకు తాను కఠినంగా శిక్షించుకుంటూ ఉన్నాడు. తాను చేయవలసిన పనులను వదిలేశాడు. ఎవ్వరితోనూ సంబంధం లేకుండా ఒంటరిగా ఉంటున్నాడు. శివుడు ఏ విషయాన్ని పట్టించుకోకపోవడంతో ప్రపంచంలో పాపం ఎక్కువైపోయింది. తారకాసురుడను రాక్షసుడు తపస్సు చేసి బ్రహ్మను ప్రత్యక్షం చేసుకున్నాడు. తాను బాలుని చేత మాత్రమే మరణించినట్లు, ఇంకెవరి చేతిలో తనకు చావు లేనట్లుగా బ్రహ్మచేత వరాలు పొందాడు. వరం వలన అతనికి గర్వం పెరిగింది. దేవతలను మునులను హింసింపసాగాడు. దేవతలందరూ బ్రహ్మ వద్దకు వచ్చి తారకాసురుని ఆగడాలు చెప్పారు. తమని రక్షించమన్నారు. బ్రహ్మ శివుని కుమారుడు మాత్రమే తారకాసురుడిని చంపగలడు, కనుక మీరందరూ శివునికి వివాహం జరపడానికి ప్రయత్నించండి అన్నాడు. కానీ సతీ మరణించిన తర్వాత శివుడు సన్యాసి వలె జీవిస్తున్నాడని దేవతలకి తెలుసు. అందుకని వారు శివుని వద్దకు వెళ్ళలేదు. వారు హిమవంతుని వద్దకు వెళ్ళారు. హిమవంతుని భార్య మేనా. వారికి సంతానము లేదు. దేవతలు హిమవంతుని కుమార్తెను కనమని అడిగారు. హిమవంతుడు తపస్సు చేసి పార్వతిని కుమార్తెగా పొందే వరం పొందాడు. మేన గర్భవతి అయింది. ఒక శుభముహూర్తాన ఆడపిల్లను కన్నది. ఆ బాలికకు గిరిజ అని పేరు పెట్టారు. గిరిజకు ఎనిమిది సంవత్సరాల వయసు వచ్చిన తర్వాత హిమవంతుడు ఆమెను శివుని వద్దకు తీసుకుని వెళ్ళాడు. సతీ మరణించిన తర్వాత శివుడు చూసిన మొదటి వనిత గిరిజయే. బాలికను తెచ్చినందుకు మొదట శివుడు హిమవంతునిపై కోపగించుకున్నాడు. కానీ గిరిజతో మాట్లాడిన తర్వాత శివుని మనస్సు మారింది. అతనికి గిరిజపై అభిమానం కలిగింది. ప్రతిరోజు గిరిజ శివుని వద్దకు వచ్చేది. శివుడు తపస్సు చేసుకుంటుంటే అతనికి కావలసినవన్నీ సమకూర్చేది. సంవత్సరాలు గడిచిపోతున్నాయి. ప్రతిదినము గిరిజ వచ్చి శివునికి సపర్యలు చేస్తున్నది. కానీ శివునిలో ఏ మార్పు లేదు. అతడు నిశ్చలంగా ఉన్నాడు. అందుకని దేవతలు కామదేవుడైన మన్మధుని పురిగొల్పాడు. అతనిని శివుని హృదయంలో ప్రేమ బీజాలు నాటమని అడిగాడు. మన్మధుడు శివుడు తపస్సు చేసుకుంటున్న ప్రదేశానికి వెళ్ళాడు. అతడు శివునిపై పూల బాణాలు వేశాడు. శివుడు హృదయంలో కోపాన్ని తగ్గించి జాలి కలిగేటట్లు ప్రయత్నించాడు. అతని ప్రయత్నము శివుడి శివుడికి చిర్రెక్కించింది. అతడు కోపముతో మూడవ కంటితో మన్మధుని చూశాడు. ఆ కంటి నుండి అగ్నిజ్వాలలు వచ్చి మన్మధుని కాల్చి భస్మం చేశాయి. రతి తన భర్త మరణాన్ని తట్టుకోలేకపోయింది. హృదయ విదారకంగా ఏడవసాగింది. గిరిజ ఆమెకు ధైర్యం చెప్పింది. రతి భర్తను తిరిగి ఆమె వద్దకు చేర్చే బాధ్యతను తనపై వేసుకున్నది. గిరిజ శివుని గురించి తపస్సు చేసింది. ఆ తపస్సు వలన ప్రపంచంలో అలజడి పుట్టింది. విష్ణువు ఆదేశానుసారము దేవతలు శివుడి వద్దకు వెళ్ళి, దేవా, మీరు గిరిజను వివాహం చేసుకొని ఈ లోకాన్ని తారకాసురుని నుండి రక్షించండి అని కోరారు. చివరకు శివుడు వారి కోరికను అంగీకరించాడు. గిరిజ తపస్సు చేసుకుంటున్న ప్రదేశానికి బయలుదేరాడు. శివుడు పార్వతీ తపస్సు చేసుకుంటున్న ప్రదేశంను చేరి, ఆమెను చూశాడు. పార్వతి చుట్టూ ఆమెకు నమ్మకమైన చెలికత్తెలు ఉన్నారు. శివుడు పార్వతిని పరీక్షించాలనుకొని ఒక ముసలి సన్యాసి వలె మారాడు. అతడు పార్వతి చెలికత్తెల వద్దకు వెళ్ళి, ఈ యువతి ఎందుకిలా తపస్సు చేస్తున్నది అని అడిగాడు. పార్వతి చెలికత్తెలలో ఒకరైన జయ, పార్వతి శివుడిని భర్తగా పొందాలని తపస్సు చేసుకుంటున్నది అన్నది. సన్యాసి రూపంలో ఉన్న శివుడు నవ్వి, ఏమిటి ఈ బాలిక శివుడిని పెళ్లి చేసుకోవాలని తపస్సు చేస్తున్నదా? శివుడు సాక్షాత్తు అమంగలుని అవతారము, చేతిలో పుర్రెను పట్టుకొని శ్మశానంలో నివసిస్తాడు, మెడ నిండా పాములు చుట్టుకొని చుట్టూ భూతగణాలను పెట్టుకొని ఉంటాడు. అలాంటి వాడిని నీ మిత్రురాలు పెళ్లి చేసుకోవడానికి ఆతృత పడుతుందా అని అడిగాడు. ఈ సంభాషణను వింటున్న పార్వతి, జయతో జయ, ఇతడు శివుడిని తిడుతున్నాడు, ఇటువంటి దుర్మార్గులతో మనకు మాటలెందుకు, అతడిని పంపై అన్నది. పార్వతి మాటలు విన్న శివుడు సంతోషించి ఆమెకు నిజరూపంతో కనిపించాడు. పార్వతిని ఏం కావాలో కోరుకోమన్నాడు. పార్వతి శివునితో, స్వామి, నేను సతిని, మీరు ధ్వంసం చేసిన దక్షయజ్ఞంలో ఆత్మత్యాగం చేసిన దానిని. నన్ను గుర్తుపట్టలేదా? నేను ఒక గొప్ప కార్యం నిర్వహించడానికి మరల పుట్టాను. మనకు పుట్టే కుమారుని వలననే తారకాసురుడు చనిపోతాడు కనుక నీవు వెంటనే నా తండ్రి వద్దకు వెళ్ళి నన్ను నీకిచ్చి వివాహం చేయమని అడుగు అన్నది. కానీ హిమవంతుని వద్దకు వెళ్ళి అడగటం ఇష్టం లేక తాను తపస్సు చేసుకుంటున్న ప్రదేశానికి తిరిగి వెళ్ళాడు శివుడు. కొద్దిసేపటికి పార్వతీ వద్దకు హిమవంతుడు, మేనా వచ్చారు. శివుడు తనతో వివాహానికి ఒప్పుకున్నాడని చెప్పింది పార్వతి. వారు సంతోషించారు. శివుడు పెళ్లి సంబంధం గురించి మాట్లాడుటకు హిమవంతుని వద్దకు సప్తర్షులను పంపాడు. హిమవంతుడు, మేనలు శివుడు తమ అల్లుడు కావడానికి అంగీకరించారు. సప్తర్షులు శివుని వద్దకు వెళ్ళి ఈ శుభవార్తను తెలిపారు. శివుడు, దేవతలు సంతోషించారు. శివపార్వతుల వివాహము కన్నుల విండుగా కన్నుల పండుగగా జరిగింది. ఆ వివాహానికి దేవతలు, మునులు అందరూ వచ్చారు. కళ్యాణం చూసి ఆనందించారు. ఓం శ్రీ విష్ణుదేవాయ నమః. రేపటి వీడియోలో కార్తికేయుడు, తారకుడు గురించి తెలుసుకుందాము.